Hello friends, welcome back to my channel. ఈ వీడియో దేనికి సంబంధించిందో ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుందండి. అసలు మా బ్యాంక్లో నుంచి మనీ ఎలా దొంగలించబడ్డాయి, దేని త్రూ దొంగలించబడ్డాయి, ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ ఎక్కడ మిస్ కాకుండా అంతా మీతో షేర్ చేసుకుంటానండి. అసలు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, మేము మోసపోయినట్టు ఇలా మా సబ్స్క్రైబర్స్ కానీ ఈ వీడియో చూసేవాళ్ళు మోసపోవద్దు అని కారణం చేతనే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఆల్రెడీ పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళడం జరిగింది. ఎవరు దొంగతనం చేశారో కూడా మాకు తెలిసిందండి. సో అంత ప్రాసెస్ అయ్యాకనే ఈ వీడియో చేస్తున్నానండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకున్నా పర్లేదండి, కానీ వీడియోని లైక్ చేయండి. మీ దగ్గర ఉన్న అన్ని గ్రూప్లలో, ఈ వాట్సాప్ గ్రూప్ కానీ టెలిగ్రామ్ గ్రూప్ కానీ అన్ని గ్రూప్లలో ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఎవరైనా మోసపోతుంటే కూడా ఈ వీడియో త్రూ ఇన్ఫర్మేషన్ అయితే తెలిసి ముందుగానే జాగ్రత్త పడతారండి. సో అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను స్పెషల్గా. సో నేను దొంగతనం చేసిన డ్యాష్ గాడి పేరైతే ఈ వీడియోలో నేను ఎక్కడా మెన్షన్ చేస్తలేనండి. ఇన్ఫర్మేషన్ మీకు దొరకాలనే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు పాస్ కావాలనే వీడియో చేస్తున్నానండి. సో మా మ్యారేజ్ మే 24, 2023లో అయిందండి. సో నేను అప్పటి నుంచి ఉన్న ట్రాన్సాక్షన్ అయితే మీకు చూపిస్తాను. ఆల్రెడీ 2 ఇయర్స్ ట్రాన్సాక్షన్ లిస్ట్ అనేది మా ఆయన తీశారండి. బ్యాంకుకి వెళ్ళి నేను 2 మంత్స్వే పట్టుకున్నానండి. ఇది మే, ఇది జూన్, అంతే. 2 ఇయర్స్ అంటే ఇంకా ఎంత పెద్ద బెండలు ఉందండి, అది అక్కడ మంచం మీద పడుంది. సో అంతా నేను చేతిలో పట్టుకోలేను కాబట్టి 2 మంత్స్ది మీకు ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ వివరిద్దామని అయితే 2 మంత్స్ స్టేట్మెంట్స్ అయితే నేను తీసుకోవడం జరిగింది. మా ఆయన చేసిన మిస్టేక్ ఏంటంటే నమ్మకం. నమ్మితేనే కదండి నమ్మక ద్రోహం చేస్తారు, నమ్మకపోతే నమ్మక ద్రోహం ఎలా చేస్తారండి? అలా నమ్మడం వలన నమ్మక ద్రోహం జరిగిందండి మాకు. సో ఎలా అంటే మ్యారేజ్కి ముందు మా ఆయన ఫారెన్లో ఉంటుండే. అయితే మా ఆయన ఫారెన్కి వెళ్ళే ముందు తన సిమ్ కార్డు అంటే తన నంబర్ అనేది ఫలానా డాష్ గాడికి ఇవ్వడం జరిగింది. సో అదే మా ఆయన నంబర్, ఫ్యాన్సీ నంబర్ అండి అది కూడా. నాగార్జున ఏదో మూవీలో చెప్తాడు కదా 99 సంథింగ్ కదా, ఆ ఫ్యాన్సీ నంబరు మా ఆయనది అతనికి ఆ డాష్ గాడికి ఇవ్వడం జరిగింది. అయితే అదే కాంటాక్ట్ నంబర్ అనేది తన ఆధార్, మా ఆయన ఆధార్ కార్డులో కూడా అదే కాంటాక్ట్ నెంబర్ ఉంది. సో ఫారెన్కి వెళ్ళి తిరిగి వచ్చేసాడు. మే 2023లో మా మ్యారేజ్ జరిగింది. సో నేను ఇది మే స్టేట్మెంట్ అయితే చూస్తానండి.
నేను ఎలా రాబరీ, ఎలా దొంగతనం చేశాడు అనేది ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా మే లిస్ట్ అయితే చదువుతాను. మేలో ఎంత దొంగతనం చేశాడో అనేది చెప్తానండి, వినండి. సో 1 మే 2023, నేను మీకు ఇక్కడ పక్కన వీడియో కూడా పెడతానండి, ఈ స్టేట్మెంట్ వీడియో. సో మీరు చూడొచ్చు, నేను చదువుతుంటాను. మే 1 25 రూపీస్ సిగరెట్ తాగడానికి 25 రూపీస్, 20 రూపీస్, 40 రూపీస్, ఇలా ఒకటేసారి 10 లక్షలు 10 లక్షలు దొంగతనం అయ్యాయండి 2 ఇయర్స్లో. ఇంకా ముందటి స్టేట్మెంట్స్ అయితే తీయలే, ముందు ఎంత రాబరీ చేశారు. సో నేను ఒకటేసారి దొంగతనం చేయకుండా ఇలా రోజుకింత ఇంత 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 మెల్లిగా మొత్తం లాగేశాడండి. బ్యాంక్లో ఉన్న మనీ టోటల్ జీరో వరకు వచ్చేసింది. జీరోకి వచ్చాక మా ఆయనకు తెలిసింది తన అకౌంట్లో బ్యాలెన్స్ లేదు, జీరో అయ్యాయని. అప్పటికి తెలిసింది మా ఆయనకి ఇలా రాబరీ జరుగుతుందని. బ్యాంక్ అకౌంట్ జీరో అయ్యాకనే తెలిసిందండి, అంతే. సో మేలో ఉన్న స్టేట్మెంట్ వివరాలు చదువుతున్నాను, మీకు ఇక్కడ పక్కన స్క్రోల్ కూడా అవుతాయి, చూడొచ్చు. మేలో 25 rupees, 20 rupees, 1 May 40 rupees, ఇప్పుడు 2 May 45 rupees, 120 rupees. Then ఇక్కడ పెన్ తోటి రౌండ్ అప్ చేసింది మా ఆయన చేసిన ట్రాన్సాక్షన్స్. ఇలా ఇంకుతో ఇలా చేసింది దొంగతనం చేసిన డాష్ గాడి ట్రాన్సాక్షన్స్ చూడొచ్చు. 5th మేకి వచ్చేసామండి ఈ పేజ్లో. 5th మేలో 26 రూపీస్, 14 రూపీస్ 5th మేలో. ఇప్పుడు 6th May 24 rupees, 6th May 24 rupees, 8th May 83 rupees, 8th May 10 rupees, 17 rupees, 9th May 400 rupees అండి. సో అప్పుడు చెప్తానండి. ఇంకా 11th May 32 rupees, 10 rupees, 11th May 20 rupees సిగరెట్లకి గుట్కాలకి ఇలా. 14th May 200 rupees, 47 rupees, ఇలా డౌట్ రాకుండా కాస్త కాస్త amount. 14th May 22 rupees, 190 rupees, 160 rupees, 5th May 40 rupees, 45 rupees, 300 rupees 15th May, 16th May అండి 40 rupees, 150 rupees, 16th May 40 rupees, 40 rupees, next 50 rupees, 70 rupees, 17th May అండి 130 rupees, 150 rupees, 40 rupees, next 9th May 100 rupees, 9th May 500 rupees.
మెయిన్ పాయింట్కి వచ్చేసానండి. మా మ్యారేజ్ ఎప్పుడు జరిగిందంటే 24th May 2023. అయితే మా మ్యారేజ్ రోజు కూడా ఆ డ్యాష్ గాడు దొంగతనం చేశాడండి అకౌంట్లో. మ్యారేజ్ రోజు కూడా వదిలిపెట్టలేదండి. సో కొజ్జగాడి కట్నం అని కూడా అనుకోవచ్చు. ఇది కొజ్జగాడి కట్నం అండి. మా మ్యారేజ్ రోజు చూడొచ్చు, 24th May 2023 మా స్పెషల్ డే, మా మ్యారేజ్ డే. 750 రూపీస్, అరే వా! ఇది 280 rupees, 45 rupees, 225 rupees, 500 rupees, 185 rupees, wow wow, 760 rupees, 600 rupees. వామ్మో, బాగా కాలినట్టుంది మా మ్యారేజ్ రోజు అయితే. 600 rupees, 76 rupees, 100 rupees, 800 rupees. చూడండి ఎలా పెరుగుతూ వస్తుందో రేషియో. 800 రూపీస్ ఇక అయిపోయిందండి మ్యారేజ్ రోజు, అది లాస్ట్ ఉంది. So 25th May 2023 next day, మా మ్యారేజ్ అయిన నెక్స్ట్ డే దొంగతనం చేసిన డ్యాష్ గాడి ట్రాన్సాక్షన్స్ వివరాలు. 25th May 2023 765 rupees. Next 29th May ఉందండి, 300 rupees. 30 May 180 rupees. 31st May 150 rupees. ఇదంతా ప్లస్ చేస్తే ఎంత అయిందంటే 8,000 నుంచి 9,000 మధ్యలో అయిందండి. సో ఇప్పుడు మే ట్రాన్సాక్షన్ చదివాను కదా. నెక్స్ట్ జూన్లో అయితే 1 lakh rupee transaction అయిందండి. జూన్ ఒక్కటి ఒక నెలలో వన్ మంత్లో 1 lakh జూన్లో. అసలు ఏంటంటే మా మ్యారేజ్ 24th మేలో, 24th మేకి జరిగింది కదా. మేము 3rd జూన్కి స్టార్ట్ అయిపోయాం తిరుపతికి. నేను, మా ఆయన, మా చిన్న ఆడపడుచు, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ ఇద్దరు పిల్లలు, ఇలా 6 మెంబర్స్, మేము ఆరుగురం కలిసి తిరుపతికి స్టార్ట్ అయిపోయాం 3rd June రోజు. అయితే 4th June Tirupati దర్శనం చేసుకున్నాం కదండి. మేము అక్కడ తిరుపతి దర్శనం చేసుకుంటున్నాం. ఇక్కడ అకౌంట్లోకి వెళ్ళి మళ్ళీ మనీ ఎక్కువ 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 డ్రా అయిపోయాయి. జూన్లో అయితే మరీ ఓవర్గా 1 lakh rupees draw అయిపోయాయి. సో నేను మీకు జూన్ ట్రాన్సాక్షన్ కూడా చదివి వినిపిస్తానండి. June 1 700 rupees, June 2 60 rupees, June 2 ఇంకా ఎంత పెద్ద అయిందండి చూడొచ్చు. జస్ట్ జూన్కే 1 lakh rupee transactions. మా ఆయన 2 years transactions తీయించారండి బ్యాంక్లో. అవి కూడా ఫ్రీగా తీయలేరు, ఆ ట్రాన్సాక్షన్స్ కూడా బ్యాంక్లో ఛార్జ్ చేశారండి. అయితే అక్కడ మంచం మీద పడి ఉన్నాయి 2 years transactions. నా చేతిలో నేను ఇన్ని బెండ పట్టుకున్నాను కాబట్టి ఓన్లీ 2 months మీకు వివరిస్తున్నానండి. సో ఇలా 1 జూన్కి 700 రూపీస్, 60 రూపీస్ 2 జూన్కి.
ఇంకా 2 జూన్కి 100 రూపీస్, 300 రూపీస్. 3 జూన్కి మార్నింగ్ మార్నింగ్ 4 o'clock start అయిపోయాం కదండి. అలా మేము తిరుపతికి స్టార్ట్ అయ్యి వచ్చే లోపే చాలా అంటే చాలా ఎక్కువ మనీ ట్రాన్సాక్షన్ జరిగాయి. దొంగతనం చేసిన డ్యాష్ గాడి ట్రాన్సాక్షన్స్ 3 జూన్కి 250 rupees, 90 rupees, 10 rupees, 75 rupees, 300 rupees, 30 rupees. 3 జూనే చూడండి, మేము తిరుపతికి స్టార్ట్ అయిపోయాం. ఎన్ని ట్రాన్సాక్షన్ జరిగాయండి. 500 rupees, 30 rupees, 95 rupees అండి. 35 రూపీస్ కూడా 4th జూన్కి మా తిరుపతి దర్శనం అవుతుంది. అక్కడ మేము తిరుపతిలో ఉన్నాం. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ రాబరీ కొల్లగొడుతూ వచ్చాడు డాష్ గాడు. సో అలా 4th June 35 rupees, 200 rupees. 4th June 15 rupees సిగరెట్కి, 40 rupees, 20 rupees. ఇలా ఇలా ఎవ్రీ మంత్ ట్రాన్సాక్షన్ ఉన్నాయండి. ఇవ్వండి, ఒక్కొక్క చోట అయితే 15,000, 20,000 కూడా. అది కూడా మేము తిరుపతికి వెళ్ళి వచ్చే రోజులలో ఎక్కువ ట్రాన్సాక్షన్ చేశాడు. మేము ఇలా మా ఆయన చేసిన ట్రాన్సాక్షన్స్, ఆ దొంగతనం చేసిన డాష్ గాడి ట్రాన్సాక్షన్స్ సపరేట్ ఎలా చేశామంటే, మా ఆయన ఓన్లీ ఫోన్పే త్రూయే ట్రాన్సాక్షన్ చేశానండి. గూగుల్ పే అయితే యూజ్ చేయలేదు. ఎటువంటి ఆన్లైన్ సర్వీస్ గుండా అయితే ట్రాన్స్ఫర్ చేయలేదు. ఓన్లీ ఫోన్పే ద్వారానే ట్రాన్స్ఫర్ చేశారు. కాబట్టి ఆ ఫోన్పే హిస్టరీ చూసుకుంటూ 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 ఇలా మార్క్ అయితే పెట్టుకున్నామండి. ఇంకా మెసేజెస్ కూడా ఉంటాయి కదా నా ఫోన్లో, మా ఆయన ఫోన్లో వచ్చిన మెసేజెస్ ట్రాన్స్ఫర్ కాగానే మెసేజ్ వస్తాయి కదా. సో అలా ఆ మెసేజెస్ని చూస్తూ మేము అలా సపరేట్ చేయగలిగాము దొంగతనం చేసిన డ్యాష్ గాడి ట్రాన్సాక్షన్స్, మా ఆయన ట్రాన్సాక్షన్స్. సో మా ఆయన ఆ దొంగతనం చేసిన డాష్ గాడు చేసిన ట్రాన్సాక్షన్స్కి మా ఆయన మొబైల్కి ఎటువంటి మెసేజ్ అయితే రాలేదండి. బ్యాంక్ అకౌంట్కి మా ఆయన ఫోన్పే త్రూ యూజ్ చేస్తాడు కాబట్టి అదే నంబర్ మా ఆయన మొబైల్లోనే ఉండేనండి. సో ఆ నంబర్ ఓన్లీ బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయబడి ఉన్నది, ఆధార్ కార్డుకి లింక్ చేయబడి లేదండి. సో అలా అతను ఏ యాప్ యూజ్ చేశాడో నాకైతే తెలియదండి. అది ఆ దొంగగాడే కామెంట్ చేస్తే తెలుస్తుంది ఏ యాప్ యూజ్ చేశాడో. కాస్త ఇన్ఫర్మేషన్ అయినా మన సబ్స్క్రైబర్స్కి ఇంకా కొత్తగా చూసే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఎలా అంటే బ్యాంకులో మీరైతే జాగ్రత్తగా ఉండండి. మీ ఆధార్ కార్డులో ఉన్న కాంటాక్ట్ నంబర్ అనేది వేరే వారి దగ్గర ఉంటే మీరైతే మీ దగ్గర ఉన్న మొబైల్ నంబర్ని మీ ఆధార్ కార్డుతో లింక్ చేసుకోండి. ఆ మొబైల్ నంబర్ ఇటువంటి విధవలకి ఇచ్చి, ఇటువంటి కుజ్జగాళ్ళకి ఇచ్చి అయితే అస్సలు నమ్మకండి. అందరూ ఇలా ఉండరండి. నేను స్పెషల్లీ చెప్తున్నాను, నమ్మితేనే నమ్మక ద్రోహం అనేది జరుగుతుందండి. సో అలా ఇలాంటి వాళ్ళే అందరూ ఉంటారని నేను చెప్తలేనండి. సో ఎవరో ఒకరు ఉంటారు ఇలా మా ఆయనకి అయినట్టు. మీలో మీరు 10 మందిలో ఒక్కరికైనా ఇలా కంపల్సరీ జరుగుతుందండి. చాలా ఎక్కువైపోతున్నాయి రాబరీస్, దొంగతనాలు అన్నీ. ఇవన్నీ ఏం చేశారండి అసలు? మనం సంపాదించిందే మనకి తినే అంత ఉందో లేదో, లక్షలకు లక్షలు, కోట్ల కోట్లు సంపాదించి పెట్టి చచ్చిపోతున్నారండి. వాళ్ళు ఏం పోయేటప్పుడు తీసుకోవడం లేదు. అక్కడ దొంగతనాలు, ఇక్కడ దొంగతనాలు, మందిని చూసి ఈర్ష, ద్వేషము. అసలు ఎందుకండి మీకు? మీరు మంచిగా ఉండండి. అలా దొంగతనం చేసి తిందాము, కడుపు నింపుకుందాము, జమ చేసుకుందాము, లక్షల లక్షలు, కోట్లు కోట్లు వెనక్కేసుకొని ఏం చేస్తారండి? కష్టపడి సంపాదించిన ఆస్తే తినమండి. కొల్లగొట్టి సంపాదించిన ఆస్తి అయితే అస్సలు కాదండి. పురుగున పురుగున పట్టిపోతారు. ఒకరి కష్టార్జితము, ఒకరిని నమ్మిన వ్యక్తిని, నీకు అన్ని చేసిన వ్యక్తిని, నువ్వు వేసుకున్న, ఇప్పుడు నేను ఎక్కువ ఎక్కువ అయితే చెప్పలేనండి ఇన్ఫర్మేషన్ అతని గురించి. సో నీకు అన్ని చేసిన వ్యక్తిని, నీకు ఒక స్టేజ్కి తీసుకొచ్చిన వ్యక్తిని, నీకు అన్ని ఇచ్చేసిన వ్యక్తిని అలా నమ్మక ద్రోహం చేయొద్దండి. కావాలంటే మీకు ఎన్ని లక్షలు కావాలంటే డైరెక్ట్ అడగండి మీ వాళ్ళని, ఎన్ని లక్షలు కావాలి అని. ఇస్తారు, ఇంకా ఇస్తారు. మా ఆయన కూడా అదే చెప్పారు, ఆల్రెడీ ఇంత ఇచ్చాను కదా, మళ్ళీ అడగనుంటివి, నేను వేరే వాళ్ళని అడిగైనా ఇచ్చేటోడిని, నీకు ఇలా ఎందుకు దొంగతనం చేశావురా అని కూడా అడిగాడు మా ఆయన. ఏం చేసుకుంటావు చేసుకో అని అయితే సమాధానం వచ్చింది. సో మా ఆయన ఆల్రెడీ స్టేట్మెంట్ ఎక్కడ ఉంది, స్టేషన్కి కూడా వెళ్ళాడండి మా ఆయన. ఇదే స్టేషన్కి వెళ్ళిన స్టేట్మెంట్. స్టేషన్కి మా ఆయన వెళ్ళాడు కదా, ఇదే కంప్లైంట్, ఈ స్టేట్మెంట్స్ 2 years statements అన్నీ తీసుకొని స్టేషన్కి వెళ్ళడం జరిగింది మా ఆయన. అయితే అక్కడ మా ఆయన ఎస్ఐ గారు ఉండే, అక్కడ సిఐ గారు ఎస్ఐ గారు నాకు అంత ఐడియా లేదు. మా ఆయన చెప్పారు. అయితే ఏం చెప్పారంటే అక్కడ మా ఆయన కేసు వచ్చేలోపే సేమ్ కేసుతోనే ఇంకొకతను వచ్చాడట, సేమ్ ఇలా బ్యాంక్ రాబరీయే. సో అతన్ని పిలిపించి గుద్ద పలగొట్టిండట అతని గుద్ద. ఆ దృశ్యం మా ఆయన చూసి నెక్స్ట్ మా ఆయననే లోపలికి వెళ్ళి చెప్పేది ఉండే, ఇది ఎస్ఐ గారికి సిఐ గారికి అంత ఐడియా లేదు. సో మళ్ళీ వెనక్కి వచ్చేసాడు మా ఆయన, ఎందుకు అని, మన మనిషి కదా అని. అలా అన్ని లక్షలు కొల్లగొట్టిన, అంత నమ్మక ద్రోహం చేసిన, అంత హింసించిన, తన పెళ్ళాన్ని కూడా నన్ను హింసించినా కూడా, ఏడిపించినా కూడా, ఇప్పుడు చేతిలో నుంచి మనీ దొంగతనం చేస్తే ప్రూఫ్ ఉండదు. కానీ బ్యాంక్లో నుంచి దొంగతనం చేస్తే ఎలా అయినా పట్టుకుంటారు కదండి. సైబర్ కేసు అవుతుంది, అన్ని కేసు అవుతుంది. దొంగతనం చేసిన డ్యాష్ గాడికి గుద్ద పలగొట్టేలా శిక్ష ఉంటుంది. కానీ మా ఆయన వెనక్కి వచ్చేసిండు, వద్దు పోని మన మనిషి అని. సో ఇంత చేసినా కూడా మా ఆయన వదిలిపెట్టేయడం జరిగింది. సో మా ఆయన వదిలిపెట్టాడు. అసలు సోషల్ మీడియాలో కూడా పెట్టడం మా ఆయనకి ఇష్టం లేదు, మా ఆయనకి ఇష్టం లేదండి. ఆల్రెడీ నేను ఒక షార్ట్ అనేది పెట్టాను, ఒక 1 మినిట్ వీడియో. అది మళ్ళీ మా ఆయన ఒక 1 అవర్ 1.5 అవర్ తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి నా మొబైల్ తీసుకుని డిలీట్ చేసేసారు ఆ షార్ట్. మీలో ఎంతమంది చూసారో నాకైతే తెలియదండి. సో అందుకే నేను ఇందులో ఆ దొంగతనం చేసిన డ్యాష్ గాడి పేరు మెన్షన్ చేస్తలేనండి. ఓన్లీ ఇన్ఫర్మేషన్ పాస్ చేశాను, దొంగతనం ఎలా జరిగింది, దేని త్రూ జరిగింది. సో మీరు కూడా మోసపోకుండా ఉంటారని ఒక యూట్యూబర్గా, ఒక కంటెంట్ క్రియేటర్గా నా బాధ్యత మీకు ఈ ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడము. అసలు ఈ 1 వీక్ అవుతుందండి, నేను ఒక్క వీడియో కూడా చేస్తలేను. అసలు ఈ మ్యాటర్ గురించి ఆలోచిస్తున్నాను. డబ్బులు పోతే పోయాయండి, బాగుపడురా నువ్వు, డబ్బులు దొంగతనం చేసావు కదా, చల్లగుండు, సంసారం చేసుకుంటా ఉండు, పెళ్ళిళ్ళు బిల్లిళ్ళు అన్నీ చేసుకొని పిల్ల పాపలతో చల్లగుండు బాబు. జర మంది ఇంకా నేను ఎక్కువ ఏం మాట్లాడదలుచుకోలేదండి, మళ్ళీ బూతులు లోపలికి వెళ్ళి వస్తాయని అనిపిస్తుంది నాకు. సో నేను చివరికి చెప్పేది ఏంటంటే, మా ఆయన వద్దు అని అనడం వల్ల స్టేషన్ కేసు అనేది మేము పెట్టలేమండి. ఇంకేంటంటే వదిలేసామండి, పోనీ బాగుపడని. ఎన్ని రోజులు తింటాడు, ఎన్ని జమ చేసుకున్నాడు, లక్షలు 10 లక్షలు పెట్టుకున్నావు నువ్వు. ఆ 10 లక్షలు కూర్చొని ఎన్ని సంవత్సరాలు తింటావు నువ్వు? ఎన్ని సంవత్సరాలు తింటావు నువ్వు? ఎన్ని సంవత్సరాలు బతుకుతావు నువ్వు? మన మంది డబ్బులు కొల్లగొట్టి ఎన్ని సంవత్సరాలు బతుకుతావు, ఎన్ని సంవత్సరాలు తింటావు? మంది దగ్గర కొల్లగొట్టిన ఖజానా.
సో నేను మళ్ళీ డీప్లో వెళ్తున్నానండి, ఎక్కువ మాట్లాడదలుచుకోలేను. ఇన్ఫర్మేషన్ అయితే నేను పాస్ అయిపోయింది. So Aadhaar number through UPI transactions మా ఆయన ఫోన్లో, ఇప్పుడు తెలిసిన మనిషే కదా, ఫోన్పే యూజ్ చేశారు కాబట్టి మా ఆయన అలా యూపీఐ నంబర్ అనేది, యూపీఐ ఐడియో సంథింగ్ నంబర్, అది దొంగతనం చేసే వాళ్ళకి తెలుసు. కానీ యూపీఐ నంబర్ మాత్రం అతనికి తెలుసు. ఆ దొంగతనం చేసిన డ్యాష్ గాడికి యూపీఐ నంబర్ అనేది తెలుసు. సో అలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. అలా ఏ యాప్ గుండా ట్రాన్స్ఫర్ చేశారో తెలీదు కానీ ఇలా ఆధార్లో మొబైల్ నెంబర్ అతని దగ్గర ఉంది. ఇంకా UPI IDs, UPI number 6 digits అడుగుతుంది కదండి మనం ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు, అలా ఫోన్పేది కూడా మా ఆయనకు తెలుసు. సో అలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాడేమో. మీరైతే మోసపోకండి, మేము మోసపోయినట్టు. మా 10 లక్షలండి, ఆ 10 లక్షలు ఇప్పుడు మేము మా పాప పేరిట ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే మా పాప మ్యారేజ్ వయసు వచ్చేసరికి ఎంత మనీ అవుతుండేనో మీరే ఆలోచించండి. సో నేనైతే మా ఆయన చెప్పినట్టు వింటున్నానండి. వద్దు అంటే వద్దు అంతే, కేసు వద్దు ఏమొద్దు అని అయితే అన్నారు మా ఆయన. సో నేను కామ్గానే ఉన్నాను. మా ఆయన కష్టపడి సంపాదించి పెడుతున్నాడు నాకు, నా బిడ్డను పోషిస్తున్నాడు, నన్ను పోషిస్తున్నాడు, ఇంటిని షాప్ని నడిపిస్తున్నాడు. కష్టపడేవారు ఎలాగైనా కష్టపడి వాళ్ళ ఫ్యామిలీని మెయింటైన్ చేస్తారు, సంపాదిస్తారు. మా ఆయన దగ్గర ఉన్నదంతా నువ్వు లాక్కున్నావు కానీ నో ప్రాబ్లం, మా ఆయన కష్టపడే గుణం ఉంది, మళ్ళీ సంపాదించుకుంటాడు. కానీ ఎప్పుడు సో వద్దండి, మళ్ళీ ఎక్కడ పేరు తీస్తానో అని నాకే. సో నాకు కానీ మా ఆయనకు కానీ నా బిడ్డకి కానీ ఎటువంటి ఇతని దగ్గర నుంచే మాకు అపాయం ఉందండి, నాకు, మా ఆయనకి, మా పాపకి. ఆల్రెడీ మా ఆయన మీద మర్డర్ అటెంప్ట్ కూడా చేశాడు. ఆ వీడియో కూడా నా మొబైల్లో ఉంది, జాగ్రత్తగా దాచిపెట్టి ఉంచాను ఆ వీడియో. ఇంకా ఎక్కువ ఏం మాట్లాడదలుచుకోలేదండి. సో అలా ఇలా అయితే ఇన్ఫర్మేషన్ అంతా పాస్ చేశాను. ఇదేనండి స్టేట్మెంట్ కూడా నేను జాగ్రత్తగా ఉంచాను. ఈ పేపర్స్, అక్కడ మంచం మీద పడి ఉన్న 2 years statements అన్నీ జాగ్రత్తగా ఉంచుతానండి. సో ఇలా మీరైతే మోసపోకండి మందిని నమ్మి. మా ఆయన మొబైల్ నెంబరు ఫారెన్కి వెళ్ళే ముందు తన ఫ్రెండ్స్కి ఇచ్చుకున్నా కూడా చాలా సేఫ్ ఉంటుండేనండి. మా బ్యాంక్ అకౌంట్ కానీ వివరాలు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర పెట్టినా కూడా మా అకౌంట్స్ కానీ చాలా సేఫ్ ఉంటుండే. మా ఆయన చేసిన పెద్ద మిస్టేక్ ఫోన్పేలో తన బ్యాంకులో ఉన్న టోటల్ మనీ ఎంత ఉంది ఏంటి అని చెక్ చేయకపోవడం మెయిన్ మిస్టేక్ మా ఆయనది.
ఇంకా మందిని నమ్మడం, మెయిన్ నమ్మడం, నమ్మి మోసపోయిండండి మా ఆయన. కానీ పర్లేదు, మేము మళ్ళీ సంపాదించుకుంటాం, కష్టపడి సంపాదించుకుంటాం. నేను యూట్యూబ్ నడిపిస్తున్నాను, మా ఆయన షాప్ చూసుకుంటున్నాడు. సరే, నువ్వు నా యూట్యూబ్ అకౌంట్ కూడా హ్యాక్ చేయాలని ఆలోచనలో ఉన్నావేమో, నాకే తెలీదు. హ్యాక్ చేసుకో బాబు, ఏం పర్లేదు, నేను మళ్ళీ క్రియేట్ చేసుకుంటాను. ఛానల్ క్రియేషన్కి అయితే ఎటువంటి మనీ ఛార్జెస్ ఉండవు బాబు, నేను మళ్ళీ క్రియేట్ చేసుకుంటాను. నువ్వు 100 అకౌంట్స్ హ్యాక్ చేసినా కూడా నేను అంత రెట్టింపు రెట్టింపు వేగంతో వీడియో చేసుకుంటూ వస్తాను, అకౌంట్స్ క్రియేట్ చేసుకుంటూ వస్తాను. సో ఒకవేళ రేపటికి మళ్ళీ రేపే ఈరోజు కూడా నా అకౌంట్ హ్యాక్ కావచ్చు. సో మీకు నాతో కనెక్ట్ అవ్వడానికైతే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉందండి నాకు, ప్రిజీ అఫీషియల్ అని నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి ఫాలో చేయండి. సో ఒకవేళ ఫ్యూచర్లో కానీ ఈరోజు కానీ రేపు కానీ నా యూట్యూబ్ ఛానల్ హ్యాక్ అయినా కూడా మీరు నాతో కనెక్ట్ అవ్వచ్చండి. సో ఇప్పటికైతే మూవింగ్ చేస్తున్నానండి. ఈ దొంగతనం చేసిన డాష్ గాడి స్టేట్మెంట్స్ పక్కన పెట్టేశాను. చాలా వద్దండి, ఇంకా ఎక్కువ మాట్లాడితే మళ్ళీ పేరు బయటపడుతుందేమో, పేరు బయటకు వస్తుంది నా నోటి నుంచి, వద్దు. సో ఫైనల్లీ ఈ వీడియోని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకున్నా పర్లేదు, ఇంకోసారి చెప్తున్నాను, వీడియోకి లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు మీరు వీడియోకి లైక్ చేయడం వల్ల ఈ నా వీడియో అనేది ఫీడ్లో అందరికీ కనిపిస్తుందండి. అలా అందరూ ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని జాగ్రత్త పడతారు. దీని కారణం వల్లనే నేను వీడియో చేయడం జరిగింది, మా అలాగా మీరు మోసపోవద్దని. సో వీడియోని లైక్ చేయండి, ఉన్న ప్రతి ఒక్క గ్రూప్లో ఈ వీడియోని షేర్ చేసేయండి, సరేనా? ఆధార్ లింక్, ఎటువంటి కాంటాక్ట్ నంబర్ ఉన్న కాంటాక్ట్ నంబర్ ఎవరి దగ్గర ఉన్నా కూడా, సో మీ దగ్గర ఉన్న మొబైల్ నెంబర్కి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇంకేంటంటే బ్యాంక్ డీటెయిల్స్ కానీ, ఏటీఎం నంబర్స్ కానీ, ఇలా ఫోన్పే, యూపీఐ నంబర్స్ కానీ ఎవరికి చూపించకండి, ఎవరికి చూపించకండి అని చెప్తున్నాను అని అనుకుంటున్నారా? చూడండి, ఇటువంటి వాళ్ళు ఉంటారు. ఇటువంటి వాళ్ళు అందరి చెప్పలేను ఇక నేను, ఇటువంటి వాళ్ళు ఉంటారండి. ఇటువంటి వాళ్ళ దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండండి, నమ్మి మోసపోకండి, మాలాగా లక్షల లక్షలు డబ్బులు అయితే కోల్పోకండి. So thank you for watching this video. Please like and share this video. Bye bye.